గ్రామ ప్రజల ఇంటి పట్టాల సమస్యలను ఎదుర్కొంటున్న బాధితులకు న్యాయం చేయాలని మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ కిషోర్ రెడ్డి కలెక్టర్ను కలిసేందుకు కలెక్టరేట్కు తీసుకొచ్చారు ఆమె అందుబాటులో లేకపోవడంతో జాయింట్ కలెక్టర్ విష్ణు కలిసి సమస్యను వివరించి బాధితులకు న్యాయం చేయాలని కోరారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శిల్ప రవి మాట్లాడుతూ కానాల గ్రామ ప్రజలకు ఇంటి పట్టాలు లేకపోవడంతో గత ప్రభుత్వాలు రైతుల నుంచి భూములను తీసుకొని ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగిందని అయితే ప్రస్తుతం టీడీపీలో ఉన్న గ్రామ నాయకులు ఆ పట్టాలను స్వాధీనం చేసుకునే విధంగా దౌర్జన్యాలకు పాల్పడడం సరైన పద్ధతి కాదన్నారు బాధితులకు అండగా ఉంటామని న్యాయ పోరాటం చేస్తామని ఆయన స్పష్టం చేశారు మీ ఇప్పుడు పట్టాలు మీరు భయపడకుండా మీరు జెన్యున్ గా ఉంటే కట్టుకోవడం వాళ్ళు చెప్తా ఉన్నారు మేమైతే ఎటువంటి ఆర్డర్ ఆర్డర్లు ఇవ్వలేదు పలానా లేదా పలానా వాళ్ళకి పట్టాలు ఆకోండి అని చెప్పేసి మేమైతే చెప్పలేదు అని చెప్పేసి అధికారులు కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు సో మరి మీ ఊర్లో ఎందుకు లాక్కుంటున్నామో లేకపోతే వాపస్ ఇవ్వమని చెప్పేసి ఎందుకు చెప్తున్నారు కానీ అక్కడ మీ తెలుగుదేశం నాయకులు ఏమైనా చెప్తుండొచ్చు కాబట్టి మీరు ఏం భయపడాల్సిన పని లేదు ఆ రోజు మీకు పట్టాలు జగనన్న కాలనీలో ఏవైతే ఇచ్చినామో దాని అన్ని దానిని కూడా కాపాడమని చెప్పేసి మనం అడుగుతూ ఉన్నాము అవసరమైతే ఎందుకంటే ఆ రోజు తెలుగుదేశం నాయకులే చెప్పినారు చాలా భూమి ఉంది ఈ చుట్టుపక్కలనే మేము ఇయ్యొచ్చు అని చెప్పేసి ఎందుకంటే ఈ మెడికల్ కాలేజ్ పెడతా అన్నప్పుడు ఈడ కాదు ఇంకా భూమి ఉంది కదా ఆడ మనం కూడా అదే చెప్పండి మీరు ఎవరైనా వస్తే కూడా వాళ్ళకు కూడా ఏమన్నా చెప్తాం వాళ్ళకు కూడా ఏమే మనం ఆపమని చెప్పడం వాళ్ళకు కూడా ఇంకెవరికైనా రాకపోతే కూడా ఇయ్యచ్చు మనది లాక్కొని వాళ్ళకి ఇయ్యడం అనేది కరెక్ట్ మనం అనేది మనది లాక్కోకుండా ఇంకెక్కడైనా సరే ఇచ్చుకుంటే కూడా మనకి ఎటువంటి అభ్యంతరం లేదని మనం చెప్తాము పాత రోజుల్లో ఎందుకు కట్టుకోలేదు అనేది ఒక మరి ఆ రోజు కూడా ఎనభై ఆరులో అంటే ఇప్పుడున్న మంత్రి గారే ఆ రోజు కూడా ఎమ్మెల్యే అనుకుంటా మరి ఆయన ఇచ్చినారు మరి ఆ రోజు ఆయన దాంట్లో మనం ఎప్పుడు లాక్కోవాలా ఈ రోజు మనం ఇచ్చిన దానిలో వల్ల మాత్రం మనం అడిగాం సారు కూడా అనుకూలంగా స్పందించారు మరి విచారణ చేసి దాని తర్వాత చేయిస్తామని సరేనా కలెక్టరేట్ దగ్గర కలెక్టర్ గారిని జేసీ గారిని కలిసి కానాల గ్రామంలో ఇళ్ళ పట్టాలకి సంబంధించిన సమస్యని వారి దృష్టికి తీసుకెళ్ళాలని ఇక్కడికి రావడం జరిగింది కలెక్టర్ గారితో అలాగే జేసీ గారితో ఇద్దరితో కూడా మాట్లాడడం జరిగింది మరి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇప్పిద్దామని అనుకున్నా సరే మేడం గారికి ఏదో మీటింగ్ ఉందని చెప్పేసి వారు వెళ్ళిపోవడం జరిగింది తర్వాత జేసీ గారిని పంపించారు సో జేసీ గారికి అన్ని వివరించడం జరిగింది కానాల్లో ప్రభుత్వ భూమి లేకపోతే ఏ రకంగా ఆ రోజు అసైన్డ్ భూములని అక్కడ ఉన్నటువంటి ఆ రోజు రైతన్నలని కన్విన్స్ సాగు చేస్తున్నటువంటి రైతులని కన్విన్స్ చేసి ఆ పట్ట ఆ భూమిని తీసుకొని గవర్నమెంట్ మళ్ళీ తిరిగి పట్టాల రూపంలో ఏ రూపంగా అయితే ఇచ్చామనేది వారికి వివరించడం జరిగింది ఆ రోజు ప్రభుత్వం అంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం కావచ్చు లేకపోతే గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వ స్థలాల గురించి కూడా కావచ్చు ఎందుకంటే గతంలో ఎనభై ఆరులో కూడా ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి ఫరూక్ గారే ఆ రోజు ఎమ్మెల్యే మరి ఆయన ఇచ్చినటువంటి స్థలాలు కూడా గతం తర్వాత ఎవరు వచ్చినా సరే తిరిగి వెనక్కి లాక్కున్న పరిస్థితులు లేవు కానీ ఈరోజు అక్కడ స్థానిక నాయకులు వీళ్ళందరినీ కూడా భయాందోళనలు గురి చేసి పట్టాలని వెనక్కి తీసుకుంటాము పట్టాలు కావాలంటే మాకు ఇంత ఇవ్వండి అనే విధంగా వీళ్ళందరినీ కూడా భయాందోళనలు గురి చేయడం అనేది తప్పు కాబట్టి అదే విషయాన్ని కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది మరి ఏ రకంగా అయితే ఆ రోజు ఇళ్ళ పట్టాలు ఇవ్వడం జరిగింది ఎందుకు కానాల్లోనే ఈ సమస్య వస్తుంది ఎందుకంటే వాల్యూ ఎక్కువ ఉంది కాబట్టి అందరూ కూడా అక్కడే కావాలనుకోవడం వల్ల ఈ సమస్య వస్తుంది అనేది కూడా వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది మేము ఒకటే కోరుతున్నాం జెన్యున్గా ఆ రోజు పేదలందరికీ కూడా జగన్ అన్న ఒక ఇల్లు ఉండాలి ఎక్కడో అవతల కూడా కాకుండా ఊరికి ఆనుకోని ఉన్నటువంటి స్థలాల్ని ఆ రోజు జగనన్న ప్రభుత్వంలో చూసి పేదలకి పంచడం జరిగింది మరి ఆ రోజు న్యాయబద్ధంగా ఏదే రకంగా వాళ్ళకి పట్టాలు ఇచ్చామో వాళ్ళని అన్యాయం చేయొద్దని మాత్రమే కోరడం జరిగింది దీంట్లో పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా కూడా ఆ రోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది మరి దాన్ని ఈ రోజు అక్కడ ఎవరైతే డిస్టర్బ్ చేస్తున్నారో వాళ్ళందరి మీద తగు చర్యలు తీసుకోమని చెప్పేసి కోరడం జరిగింది మరి వారు కూడా జేసీ గారు కూడా వెంటనే అధికారులను పంపించేసి రిపోర్ట్ తెప్పించుకొని న్యాయంగా ఎవరికైతే ఇచ్చామో వాళ్ళది మాత్రం తిరిగి తీసుకోమని చెప్పేసి కూడా వారు చెప్పడం నాకు ఒక ఇంతగా ఒక వీళ్ళందరికీ కూడా ధైర్యం కల్పించినట్టయింది సో ప్రభుత్వాన్ని ప్రభుత్వ యంత్రాంగాన్ని మేము ఒకటే కోరుతున్నాం ఆ రోజు ఇచ్చింది కూడా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అని చెప్పి ఆ రోజు కూడా ఎంతోమంది అర్హులు ఉన్నప్పటికీ ఇంకా కొంతమంది ఇల్లులు కావాలి అని చెప్పినప్పటికీ కూడా ఆ రోజు సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ప్రకారం చేయడం జరిగింది కాణాల్లో ఇంకా కొంతమందికి ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇల్లు లేని వాళ్ళు ఇంకా ఉన్నారు కానీ మనకు ఉన్నటువంటి స్థలం దీనివల్ల ఆ రోజు లక్కీ డిప్పు ద్వారా కూడా తీసి ఎక్కడికక్కడ ఈవెన్ నంద్యాల టౌన్లో కావచ్చు అర్హుల్ని ఆ రోజు ఎంపిక చేయడం జరిగింది సో వాళ్ళందరినీ ఇబ్బందికి గురి చేయకుండా ప్రభుత్వం మారిన వెంటనే పట్టాలు లాక్కోవడం అనే సంస్కృతి గతంలో లేదు కొత్త సంస్కృతికి తెరలేకపోద్దు అని చెప్పేసి నేను కోరుతున్నాను ఎందుకంటే ఎల్లప్పుడూ ఒకే ప్రభుత్వం ఉండదు మళ్ళీ ఇప్పుడు కానీ ఆ చర్యలకి ప్రారంభం ఎవరైనా చేసినా సరే భవిష్యత్తులో మళ్ళీ ప్రభుత్వం మారిన రోజు తిరిగి ఇదే చర్యలు వాళ్ళు కూడా పాల్పడాల్సి వస్తుంది కాబట్టి ఆ రోజు ఎవరు అధికారంలో ఉంటే మళ్ళీ ఇవే చర్యలకి పాల్పడే విధంగా దయచేసి చేయొద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సో